తిరుమలకు వెళ్లే యాత్రికులు పోగొట్టుకున్న నగలు, నగదు కలిగిన బ్యాగును వారికి అప్పగించిన జీపు డ్రైవర్ భూపతి నాయుడును Tirupati జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు అభినందించారు. తిరుమల రెండవ ఘాట్ రోడ్లో విలువైన సొత్తు గల బ్యాగును, బంగారు వస్తువులను యాత్రికులు పోగొట్టుకున్నారు. విశాఖపట్నం జిల్లా పార్వతీపురం కృష్ణపల్లి గ్రామానికి చెందిన బి గోపాలకృష్ణ కుటుంబ సభ్యులతో కలిసి శ్రీవారి దర్శనార్థం తిరుమలకు వెళ్లేటప్పుడు ఘాట్ రోడ్డులో వాహనం దిగి ఫోటోలు తీసుకుంటూ వారి వద్ద ఉన్న విలువైన బ్యాగును రోడ్డు పక్కన ఉన్న గోడపై పెట్టి మరిచిపోయి అలాగే అక్కడి నుండి తిరుమలకు వెళ్లిపోయారు. బాధితులు తిరుమలకు చేరుకున్న తర్వాత బ్యాగు పోగొట్టుకున్నామని గ్రహించి తిరుమల క్రైమ్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ సమాచారాన్ని అందుకున్న జిల్లా ఎస్పీ తక్షణమే ఇంటగ్రేటెడ్ కమాండ్ కంట్రోల్ ద్వారా అన్ని పోలీస్ స్టేషన్లను అప్రమత్తం చేయాలని, క్షుణ్ణంగా వాహనాల తనిఖీలు చేపట్టి సొత్తును గుర్తించాలని అధికారులకు ఆదేశాలిచ్చారు. తక్షణమే స్పందించిన తిరుమల Tirupati క్రైమ్ పోలీసులు, అలిపిరి, తిరుమల 2 టౌన్ పోలీసులు Tirupati తో పాటు తిరుమల కమాండ్ కంట్రోల్ రూమ్ ద్వారా పరిశీలించారు. సదరు బ్యాగ్ను ఒక జీపు డ్రైవర్ తీసుకున్నట్లు గుర్తించారు. బ్యాగులో ఉన్న నగదు 1,50,000 రూపాయలు మరియు సుమారు 8,40,000 రూపాయలు విలువ చేసే 140 గ్రాముల బంగారు ఆభరణాలు, అలాగే 201 US డాలర్లు మొత్తం అలాగే ఉండి నిజాయితీతో అప్పగించిన జీపు డ్రైవర్ భూపతి నాయుడును ఘనంగా సన్మానించి రివార్డు అందజేసి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు అభినందించారు. కాగా బ్యాగును జీపు డ్రైవర్ చేతుల మీదుగానే జిల్లా ఎస్పీ బాధితులకు అలిపిరి పోలీస్ స్టేషన్లో అప్పగించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడుతూ నిజాయితీ గల ఇలాంటి వ్యక్తి సమాజానికి చాలా అవసరమని, ఆయనను ఆదర్శంగా తీసుకుని అందరూ నిజాయితీగా ఉండాలని ఆకాంక్షించారు. ముఖ్యంగా ఇలాంటి నిజాయితీ గల వ్యక్తులను అభినందించాలనే ముఖ్య ఉద్దేశంతోనే మీడియా సమావేశం ఏర్పాటు చేశామని తెలియజేశారు. బాధితుడు గోపాలకృష్ణ Tirupati జిల్లా పోలీసును, జీప్ డ్రైవర్ను ప్రశంసించి ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అదనపు SP Kulasekhar, Alipiri incharge CI Jayanayak, Alipiri SI Ramaswamy, jeep driver Bhupathi Naidu, police సిబ్బంది పాల్గొన్నారు.
భూపతి నాయుడు అనే వ్యక్తి తన జీప్ ట్యాక్సీ డ్రైవర్, సొంతంగా ట్యాక్సీ నడుపుకుంటున్నాడు. ఆయన అక్కడున్న బ్యాగును గమనించి తీసుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం జరిగింది. ముఖ్యంగా ప్రెస్ మీట్ ప్రధానంగా అతన్ని మనం అభినందించాలి. ఇటువంటి రోజుల్లో అతను చూపిన చొరవ ఇమ్మీడియట్గా తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి అప్పచెప్పడం వల్ల అలాంటి వ్యక్తిత్వం గల వ్యక్తులు సమాజంలో ఉండాలనే ఒక ప్రధాన ఉద్దేశంతోనే రాబోయే రోజుల్లో ఇటువంటి వ్యక్తిని మళ్ళీ మనం ఆగస్టు 15 రోజు కూడా సన్మానించడానికి రికమెండ్ చేయడం జరుగుతుంది. సో అందరూ కూడా ఇటువంటి విలువలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.
Sir, ఇక్కడ తిరుమల నుంచి వచ్చేటప్పుడు అయితే వీళ్ళు మళ్ళీ తిరుమలకి వెళ్ళి కంప్లైంట్ చేశారా?